Hi friends, welcome to my channel. వ్యవసాయ శాఖ నుండి మరో నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి శాలరీ మీకు 30,000 పర్ మంత్ ఉంటుంది. అండ్ మీకు ఇది సొంత రాష్ట్రంలోనే ఉద్యోగం ఉంటుందన్నమాట. ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి మీకు జాబ్ ఇస్తారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఇదేంటంటే ICAR Indian Institute of Oil Seeds Research వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇది రాజేంద్ర నగర్ హైదరాబాద్లోనే ఉందండి. వీళ్ళు ఏంటంటే ఎటువంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా యంగ్ professional 1 అనే పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది కూడా ఏంటంటే క్రాప్ ప్రొడక్షన్లో ఒకటి, క్రాప్ ప్రొడక్షన్ అనే డిపార్ట్మెంటు అండ్ క్రాప్ ఇంప్రూవ్మెంట్ అనే డిపార్ట్మెంట్లో రెండింటికి కూడా యంగ్ professional 1 అనే పోస్టులకి రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారండి. ఇవేంటంటే మీకు ఎటువంటి ఎగ్జామ్ లేదు కాబట్టి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. Interview will be held on 11th and 12th. అంటే ఒక పొజిషన్కి వచ్చేసి మీకు 11th ఉందండి, 11th July. And ఇంకో పోస్ట్కి వచ్చేసి మీకు 12th July ఉందన్నమాట. సో 11th and 12th ఈ రెండు డేట్స్లో కూడా రెండు పొజిషన్స్కి తీసుకుంటున్నారు, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. దీనికి మనం డైరెక్ట్ అటెండ్ అవ్వచ్చు, ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు. అండ్ వీళ్ళు ఇది లొకేషన్ కూడా మనకి రాజేంద్ర నగర్ హైదరాబాద్లోనే ఉంది. అయితే ఈ పొజిషన్స్ అన్నీ కూడా టెంపరరీ పోస్టులు అండి. ఫర్ యంగ్ professional 1 రెండు పోస్టులు ఉన్నాయి. దీనికి కన్సాలిడేటెడ్ పే ఎంత ఉంటుంది, 30,000 పర్ మంత్ ఇస్తారు. అయితే ఇనీషియల్గా మీకు 1 ఇయర్ పాటు ఉంటుంది ఇది కాంట్రాక్ట్. తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళు ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ పెర్ఫార్మెన్స్ని బట్టి తర్వాత ఏమన్నా ఆర్డర్స్ వచ్చినా కూడా ప్రాజెక్ట్స్ వస్తే మిమ్మల్ని ప్రయారిటీ ఇస్తారనమాట. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటంటే young professional 1 crop improvement అని ఉంది కదా, ఆ పొజిషన్కి మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి? Essential qualification graduates in science subject BSc అంటున్నారు. ఇన్ రెలవెంట్ ఫీల్డ్ అంటే ఆ పర్టికులర్ ఫీల్డ్, ఇప్పుడు క్రాప్ ఇంప్రూవ్మెంట్ ఉంది కదా, దీనికి సంబంధించిన ఫీల్డ్లో బీఎస్సీ చేసి ఉండాలి. Or diploma holders in relevant agricultural science లేదంటే ఇంజనీరింగ్ ఆర్ టెక్నాలజీ, అంటే డిప్లొమా కూడా మీకు ఇరెలవెంట్ ఫీల్డ్లో చేస్తున్న వాళ్ళు అనమాట. అగ్రికల్చరల్ సైన్స్ కానీ ఇంజనీరింగ్ కానీ టెక్నాలజీ వీళ్ళు మాత్రం ఎలిజిబుల్ అండి, వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ అనేది 1 year experience in the relevant field. ఒకవేళ మీకు రెలవెంట్ ఫీల్డ్ రెలవెంట్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే కనుక మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఇది not mandatory, desirable అంటున్నారు. దీనికి మీకు పర్ మంత్ 30,000 పే చేస్తారండి, అది ఫిక్స్డ్ అనమాట మంత్లీ. అదేవిధంగా young professional 1 crop production, దానిలో మీకు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏ ఉండాలి అంటే సాయిల్ సైన్స్ ల్యాబొరేటరీ, వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా బీఎస్సీ బీఎస్సీ అగ్రికల్చర్ కానీ బీఎస్సీ కెమిస్ట్రీ కానీ వీళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. So desirable experience 1 year experience in soil and plant analysis, 1 year experience in soil and plant analysis for BSc agricultural graduates. అంటే వీళ్ళకి మీకు 1 ఇయర్ ఉంటే మీకు అడ్వాంటేజ్ అనమాట. 2 years experience in inorganic chemical analysis for BSc chemistry. BSc chemistry చేసిన వాళ్ళైతే కనుక 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఇనార్గానిక్ కెమికల్ అనాలిసిస్లో ఉండాలంటున్నారు. అదేవిధంగా బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళైతే కనుక సాయిల్ అండ్ ప్లాంట్ అనాలిసిస్లో 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే సరిపోతుందన్నమాట. అవి డిజైరబుల్ మాత్రమే ఉంటే మీకు యాడెడ్ అడ్వాంటేజ్. జాబ్ డిస్క్రిప్షన్ ఏముంటుందంటే able to manage chemistry protocol in soil and plant analysis. మీకు ప్లాంట్ అండ్ సాయిల్ అనాలిసిస్లో మీరు కెమిస్ట్రీ ప్రోటోకాల్ ఉంటుందంట, అది మేనేజ్ చేసేటట్టు ఉండాలి. Able to handle laboratory equipment in soil and plant analysis. Plant అనాలిసిస్కి సంబంధించి మీరు ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్ అనేది ఆపరేట్ చేసేటట్టు ఉండాలి. Computer knowledge for data management and reporting. Data manage చేయడానికి, రిపోర్ట్ చేయడానికి కంప్యూటర్ నాలెడ్జ్ అయితే మన దగ్గర ఉండాలండి. దీనికి కూడా మీకు same salary 30,000 per month fixed అనమాట. ఇవన్నీ కూడా టెంపరీయే, బట్ మీకు మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మీకే ప్రయారిటీ ఇస్తారు, ఫస్ట్ మిమ్మల్నే తీసుకుంటారు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళండి ఫ్రెండ్స్. అదేవిధంగా వెళ్ళేటప్పుడు మీరు అప్లికేషన్ లింక్ కూడా ఇచ్చారండి. ఇది నేను మీకు ఇది డిస్క్రిప్షన్లో పెడతాను, లేదంటే మీరు వెబ్సైట్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఈ ఫామ్ అయితే మీరు ప్రింట్ తీసుకొని ఫిల్ చేయాలి. ఇక్కడ ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేయాలి. Application for the post of ఏ పోస్ట్కు రాయాలి. ఇక్కడ మీ name, father's name, nationality, date of birth, age, sex, present address, correspondence address ఇదంతా కూడా డీటెయిల్స్ ఇవ్వండి. కేటగిరీ, అదేవిధంగా ఎగ్జామ్, మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలి. అండ్ మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇవ్వాలన్నమాట. ఏ ఆర్గనైజేషన్లో చేస్తున్నారు ఏంటని ఇక్కడ సిగ్నేచర్ చేయండి, డేట్ రాయండి. సో ఈ విధంగా ఉంటుంది. ఇది ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి దీంతో పాటు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఒక సెట్ జిరాక్స్ తీసుకొని అండ్ ఒరిజినల్స్ కూడా తీసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వండి ఫ్రెండ్స్. అడ్రస్ కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి, Rajendra Nagar, Hyderabad office. So interest ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి.